అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకాలకి డిమాండ్ ఉంది అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, బయట నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయో చూద్దాం, శాంపిల్ ఎన్ని పెట్టారు, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం ఏ రకాలకి డిమాండ్ ఉన్నది. ముందు డేట్ చూసుకుంటే నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క బస్తా బోర్డు పెడతాం జరిగిందండి. ప్రతి బస్తా ఎంటర్ అయ్యింది గేట్లో బోర్డు పెడతాం జరిగింది. శాంపిల్ ఎట్లా డెబ్బై నుంచి ఎనభై వేల దాకా పెడుతున్నారు. సేల్స్ కూడా బాగుందండి. నిన్న యాభై ఒక్క వెయ్యి దాకా సేల్స్ అయిందండి. మంగళవారం నాడు నిన్న పదకొండో తారీఖు మార్కెట్లో గుంటూరు మార్కెట్ అమ్మకాలు యాభై ఒక్క వెయ్యి దాకా ఉంది. సరే, ఈరోజు ఏ రకానికి ఏ ధర పలికింది అనేది వీడియో తెలుసుకుందాం. కొత్తగా చెప్పేది ఏముంది, లైక్ చేయటం, షేర్ చేయటం, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉపయోగపడుతుంది మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు. ముందు మార్కెట్ పొజిషన్ ఒక విధంగా రైతులకు చెప్పాలి కాబట్టి బ్యాడిగి రకాలు, సీడు రకాలు, నాటు రకాలు, ఈ రకాలుగా మాత్రం జోరుగా హుషారుగా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ముందుగా మనం నాటు రకాలు చూద్దాం. Three thirty four super ten market అయితే మంచి డిమాండ్ ఉంది. ఇంకొక విషయం చెప్పాలండి రైతులకి, ఎప్పుడైతే మార్కెట్లో సేల్స్ ఉన్నాయి, ఈ నాటు రకాలు కానీ బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు టైట్ టైట్ అవడంతో మార్కెట్ పెరగడంతో కొంతమంది రైతులు కానీ కొని పెట్టుకున్న వ్యాపారస్తులు కానీ సరుకులు పెడతలేదండి. చాలా వరకు కూడా సరుకులు పెడతలా. ఆ సరుకులు పెట్టినోటికి మార్కెట్లో ఏ రకమైతే కనపడలేదు, దానికి డిమాండ్గా ఉంటుందన్న సంగతి తెలిసింది. ముందుగా నాటు రకాలు చూస్తే three thirty four super ten పదమూడు వేలు కానించి పదమూడు వేల ఐదు వందల కానించి మొదలై పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల దాకా జరిగే అవకాశం ఉందండి. కానీ ఆ క్వాలిటీలో అడుగుతున్నారండి వ్యాపారస్తులు, సూపర్ టెన్ బద్ది రాకుండా మాకు క్వాలిటీ కావాలా అని చెప్పేసి. మంచి మార్కెట్ అయితే నాటు రకాలకి స్పీడ్గానే ఉంది. తర్వాత సీడు రకాలండి, డీడీ చూసుకుంటే పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. పదమూడు వేలు కాడి నుంచి ఈ సంవత్సరం రన్నింగ్ ఇయర్ మొదలై పదిహేడు వేలు దాకా జరిగితే త్రీ ఫోర్ వన్ కూడా three four one number five ఒక అడుగు త్రీ ఫోర్ నెంబర్ ఫైవ్ ముందుకేసింది. కొంచెం మార్కెట్ బాగుంది, పద్దెనిమిది వేలు పైన రేట్ ఇస్తా ఉంటున్నారు. కానీ మార్కెట్లో కనపడతలేదు కాబట్టే ఆ ఆ రకానికి డిమాండ్. త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేలు దాకా జరిగితే నెంబర్ ఫైవ్ మాత్రం పద్దెనిమిది వేలు పైన అడుగుతున్నారు. రెండు ఈక్వల్గా ఒక రెండు వందలు అటు ఇటుగా అటు పదమూడు వేలు కానించి పద్దెనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్. భద్రాచలం పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి డీలక్స్. దేశవాళి పద్దెనిమిది వేలు.
ఇది నెంబర్ ఫైవ్ కూడా అటు మన నంద్యాల వైపు అట్టి కాకుండా అటు అయితే పదహారు పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. తర్వాత రకములలో ఈ బంగారం బుల్లెట్ కూడా మంచి ఫాస్ట్గానే ఉంటున్నాయండి. ఎందుకంటే సీడు రకాలకి సేల్స్ బాగుందని చెబుతున్నాం కాబట్టి సీడు రకాలకు సంబంధించి ఇవి సేల్స్ కూడా బాగుంది, బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇవి రెండు కూడా పదహారు వేల ఐదు వందల కాడి నుంచి ఇంచుమించుగా పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి. కానీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఎప్పుడైతే మార్కెట్ అయిపోయింది సీడ్ రకాలు కూడా పెడతలేదండి శాంపిల్స్. ఆ రకాలు ఎక్కడన్నా ఉంటే మాత్రం హాట్ కేకులాగా వెళ్ళిపోతున్నాయి సేల్ పరంగా. పదహారు వేల వందలు ఎక్కువగా జరిగితే అక్కడి నుంచి క్వాలిటీని బట్టి పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా సీడ్ సంబంధించింది కాబట్టి ఇది కూడా మార్కెట్లో స్పీడ్గా ఉంది. పదమూడు వేలు కానించి పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. అడుగుతున్నారు కొంతమంది వ్యాపారస్తులు, ఏమండి మీకు యార్డు మొత్తం నేను తిరిగే క్రమంలో కొంతమంది వ్యాపారస్తులు టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ ఎక్కడున్నా చెప్పండి, కొంచెం డీలక్స్ క్వాలిటీలు కావాలని చెప్పి అడగటం కూడా జరుగుతుంది వ్యాపారస్తుల్ని. నేను కూడా వాళ్ళ మార్కెట్ వివరాల కోసం వాళ్ళని అడగటం కూడా జరుగుతుంది. ఇవి కూడా పదహారు వేల ఐదు వందల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి పదమూడు వేల కాడి నుంచి. తర్వాత మనకి bag Byadgi segment three double five two zero four three తెలిసిందే, నిన్న ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల దాకా గుంటూరులోనే జరిగింది. కొంతమంది నడుకుడి మార్కెట్ కూడా బాగానే ఉందండి, అక్కడిక్కడికంటే కూడా ఎక్కువ కొంటున్నారు బయట అని చెప్పడం కూడా జరుగుతుంది. కొంతమంది రైతులు ఫోన్ చేశారు, యార్డ్లో కంటే కూడా బయట నడుకుడి వినకొండ ఇటువైపు ఎక్కువగా జరుగుతుందండి, రేట్లు పెంచి జరుగుతుందని చెప్పేసి. ఇక్కడ మన గుంటూరులో మార్కెట్ జరుగుతుంది. ఇది ఇరవై ఆరు వేల దాకా అయితే చూశానండి two zero four three quality ఉంటే పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. అదేంటంటే మనం చూడకుండా మార్కెట్ చెప్పకూడదు కాబట్టి జరుగుతున్న మార్కెట్ చెప్పాలి. తర్వాత ఇంకా three double five Byadgi three double five Byadgi కూడా మార్కెట్లో పదమూడు వేలు కాడి నుంచి పదిహేడు సూపర్ ఉంటే పైన జరిగిద్దండి. కానీ మీడియం మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు చెప్తే హెవీ డీలక్స్లు డీలక్స్లు పెడతలా రైతులు కూడా ఆపేశారు. పదిహేడు వేలు పైన జరుగుద్ది. ఇంచుమించుగా పదహారు వేల ఐదు వందల కానించి double five three one Syngenta Byadgi పదహారు వేల ఎనిమిది వందలు అంటే పదిహేడు వేలు బడ్జెట్ దగ్గర దగ్గరగా. కానీ దేశవాళీ ఉండాలి, మన కర్ణాటక రాయచూరు అటువైపు కాకుండా అటువైపు కొద్దిగా ముట్టి మచ్చ ముట్టికి మచ్చ అక్కడక్కడ కొంచెం తలపరలాగా ఉంటుంది కాబట్టి ఆ రకాలు వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. మన దేశవాళీ అయితే పదహారు పదహారు వేల ఎనిమిది వందలు పదహారు వేల ఎనిమిది వందలు కూడా జరుగుతున్నాయి. తర్వాత రకం చూసుకుంటే మనకి ఆర్మూర్ ఆర్మూర్ కూడా మార్కెట్లో కొంచెం ముడత టైప్ కాకుండా సాఫ్ట్గా అంటే బద్దెలాగుంటే మార్కెట్ డిమాండ్. ఎందుకంటే నాటు రకాలు డిమాండ్ ముందుగా థర్టీ ఫోర్లో మిక్సింగ్ కోసం వాడుతున్నారు, అవి కొద్ది కారం కోసం మిక్సింగ్ కోసం. అవి కూడా ఆర్మూర్ కూడా పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందల దాకా జరుగుతుందండి పన్నెండు వేలు కానించి. క్లాసిక్ కూడా క్లాస్గా ముందుకు వెళ్ళిపోయింది, పదిహేను వేలు దాటింది, పదిహేను వేల ఒక్క వంద పదిహేను వేల రెండు వందల దాకా జరుగుతుంది. ఇది కూడా ఏంటంటే అటు థర్టీ ఫోర్కి హ్యాండ్సమ్గా రెండు బాగుంటాయని చెప్పేసి జరుగుతున్నాయి. పదిహేను వేల దాకా నిన్న చూస్తే పదిహేను వేలు ఒక్క పదిహేను వేల రెండు వందలు క్లాసిక్ కోసం కూడా వ్యాపారస్తులు ఎదుగుతున్నారు. ఎందుకంటే సీడు రకాలకి బాగుంది, బ్యాడిగి రకాలకి, సీడు రకాలకి, నాటు రకాలకి మార్కెట్లో డిమాండ్గా ఉంది. జోరుగా హుషారుగా వీటి వరకు అయితే సాగుతుందండి. తర్వాత మనకి క్లాసిక్, ఆర్మూరు ఇవన్నీ కొద్దిగా టూ సెవెంటీ త్రీ కొబ్బరి డిమాండ్గా ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే తేజాది. తేజ నేను చూసిన తేజ మార్కెట్లో కూడా శాంపిల్ ఎక్కువగానే ఉన్నాయి. మార్కెట్ అయితే అటు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. పదిహేను వేలు ఎక్కువగా, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు ఎక్కువగా జరిగితే నేను చూసిన మార్కెట్ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు, అంతకుమించి పదిహేను వేల ఒక్క వంద రెండు వందలు మూడు వందలు అంతకుమించి వ్యాపారస్తులు పై రేటు పదిహేను వేల మూడు వందలు అయితే చూసా. ఒకలాట అరలాట జరుగుతుంది. జనరల్గా పదిహేను వేలు అనుకోవాలండి. ఆ పైన హెవీ డీలక్స్, ఎక్సార్డినరీ, సుపీరియర్ క్వాలిటీలు ఉంటేనే తేజ మార్కెట్. రూపాయి రెండు ఎక్కువ, ఏదైనా అంటే మూడు, ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులే కొంటున్నారు. ఎక్కువగా పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు ఎక్కువగా జరుగుతుందండి మార్కెట్లో రైస్ సోదరులు. ఎందుకంటే మూడు రూపాయలు జరిగిందని చెప్పేసి అందరూ కూడా అదే మూడు రూపాయల మీద ఉండొద్దు. పదిహేను వే పద్నాలుగు ఎనిమిది నుంచి పదిహేను, ఏదైనా రూపాయి రెండు మూడు హెవీ డీలక్స్ అయితే. ఎరుపు రకాలైతే ఇవి ఈ విధంగా ఉంది. ఎల్లో మిర్చి అడుగుతున్నారండి. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదు. నిన్న కృష్ణా జిల్లాలో కూడా ఏసీలలో ఇరవై నాలుగు వేల రూపాయలు జరిగిందని చెప్పి రిపోర్ట్ వచ్చింది. వన్ జీరో ఎయిట్ వన్ ఇవన్నీ కూడా మార్కెట్లో కనపడతలే. డీడీలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలే. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు జాగా జనరల్గా జరుగుతుంటాయి. పదివేలు నుంచి పదివేల ఐదు వందలు మంచి రంగులు ఉన్న తాలు. సీడ్ తాలు కూడా సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ డీడీ తాలు ఈ క్రాసింగ్ రకాలన్నీ కూడా తాలు చూసుకుంటే అటు ఏ ఆరు వేలు కానించి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు. మిగతా థర్టీ ఫోర్ తాలు, షార్క్ తాలు, ఆర్మూర్ తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు, ఆరు వేలు, డెబ్బై ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా జరిగిందండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.